Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. బొంబాయి యందు కాయస్థ ప్రభు జాతికి చెందిన స్త్రీ ఒకర్తి కలదు. ప్రసవ సమయమున ఆమె దారుణ నరక బాధలు అనుభవించుచుండెడిది. ఒక సమయమున ఆమెకు నెల తప్పినది. గండము గడిచి గట్టెక్కుట ఎట్లు అను దిగులు ప్రారంభమైనది. కళ్యాణి నగర వాస్తవ్యుడు శ్రీరామమారుతి ఆమె మనోవేదన నెరిగి, దీనికింత చింత ఏలా, ప్రసవ సమయమునకు ముందుగా షిరిడీ చేరుము, సాయి దయ వలన నీకు సునాయాసముగా సుఖప్రసవము కాగలదు అని ఊరడించెను. బంధువులామెను అట్లే షిరిడీ చేర్చిరి. నొప్పులు ప్రారంభమైనంతనే వారా విషయమును సాయినాథునకు తెలిపి సాయి యొసగిన ఊదీని నీటిలో కలిపి త్రాపి నొసట నుంచిరి. క్షణములపై ఆమె ప్రసవించి హాయిగా ఉండినది. బాంద్రాయందు కాయస్థ ప్రభుజాతికి చెందిన పెద్ద మనుష్యుడొకడు నిద్రాసుఖమునకు నోచుకొనజాలకుండెను. కన్నులు మూతబడినంతనే గతించిన అతని తండ్రి రూపము అస్పష్టతముగా దోచుచు తిట్టుట మొదలిడినట్లు తోచెడిది. మనశ్శాంతిని కోల్పోయి తన విషయమా అతని స్నేహితునకు ఎరిగించెను. నిద్రపోవుటకు ముందు ఊదీని కొద్దిగా నీటితో కలిపి త్రాగి ఊదీ పొట్లమును దిండు క్రింద ఉంచుకొనమని మిత్రుడు సలహా వసగెను. అతడొట్లొనరింప హాయిగా నిద్రపట్టెడిది. నారాయణ మోతీరాంజని సాయి దయ వలన సేవకా వృత్తిని మాని ఆనందాశ్రమము అను హోటలును నిర్వహించుచుండెను. ఒక పరి హోటలు యజమాని స్నేహితునకు తేలు కుట్టినది. ఆ బాధ ఇంతింతైన రానిదైనది. ఆ బాధ చాలా ఎక్కువగా ఉన్నది. ఊదీని మించిన తేలు మందు లేదను నమ్మకము గల నారాయణకు తన వద్ద ఆ సమయమునకు ఊది కనిపింపదాయెను. అయినను నారాయణ పటము ముందు రాలిపడిన అగరబత్తీల పొడిని చేతినుంచుకొని సాయినామమును జపించి తేలు కుట్టిన చోట రుద్దినాడు. ఒకించుక సేపైనదో లేదో విషము దిగినది, నొప్పి తగ్గినది. బాంద్రాయందు గల బాబా భక్తుని కూతురు ప్లేగు వ్యాధికి గురి అయినది. సర్వరోగ నివారిణి అమృత సంజీవని అనదగు ఊదీ నొసగి కుమార్తెకు మేలుగూర్చుట కాతని వద్ద ఆ సమయమునకు ఊదీ లేకుండినది. కూతురు బంధువుల ఇంటికడనున్న కథమున ఆ భక్తుడు ఊదీని సేకరించి ఆమె కడకేగదలంచి నానాసాహెబ్ చందోర్కర్ కడకు ఊదీని సేకరింపదలచి వెడలెను. ఆ సమయమున నానాసాహెబ్ చందోర్కర్ భార్యా సమేతముగా కళ్యాణ్ పట్టణమునకు వెడలచు రోడ్డుపై అగుపడెను.
సాయిపై గల పరిపూర్ణ విశ్వాసముతో నానాసాహెబ్ చందోర్కరు దారి అందలి మట్టిని చిటికెడు చేగొని సాయిబాబాను మనసారా స్మరించి సహాయమునర్థించి ఆ భూపరాగమును తన భార్య నుదుటిపై నిడెను. బాంద్రా భక్తుడు చందోర్కర్ కడ నుండి తన బంధువుల ఇల్లు చేరెను. 3 రోజుల నుండి బాధపడుచున్న బాలిక నానాసాహెబ్ను కలిసిన మరుక్షణము నుండి ప్లేగు వ్యాధి తగ్గుముఖము పట్టుట విని ఆనందించెను. కొన్ని సమయముల ఊది మన వద్ద లేకున్నను సాయిని స్మరించి సేకరించిన భస్మము సహితము ఊది వలె ప్రభావమును చూపును. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.